పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం కొవ్వలి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాకు నిరుద్యోగ యువత భారీగా హాజరయ్యారు. ఈ మెగా జాబ్ మేళా ద్వారా tech Mahindra, N I I T, Axis bank, G U వంటి అరవై ప్రముఖ కంపెనీలలో సుమారు ఐదు వేల ఉద్యోగాలు కల్పించేందుకు కంపెనీలు ముందుకు వచ్చాయని కొవ్వలి ఫౌండేషన్ చైర్మన్ కొవ్వలి యతిరాజా రామ్మోహన్ నాయుడు తెలిపారు. జిల్లాల్లో మొట్టమొదటి ఆఫ్లైన్ అతిపెద్ద జాబ్ మేళా ఇదేనని, ఈ జాబ్ మేళాకు పశ్చిమ గోదావరి జిల్లాతో పాటు బెంగళూరు, హైదరాబాద్, వైజాగ్, చెన్నై వంటి ప్రముఖ నగరాల నుండి అనేక మంది నిరుద్యోగులు హాజరయ్యారని తెలిపారు. ఈ జాబ్ మేళా ప్రారంభోత్సవ కార్యక్రమానికి నరసాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పొత్తూరి రామరాజు, కొవ్వలి ఫౌండేషన్ కన్వీనర్ విశాలాక్ష్మి పాల్గొన్నారు.
కొవ్వలి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ మెగా జాబ్ మేళా కార్యక్రమానికి విచ్చేస్తున్న అతిథుల మహారాజులందరికీ జనసేన పార్టీ పట్టణ ప్రెసిడెంట్ కోటిపల్లి వెంకటేశ్వరరావు గారిని కూడా జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుచున్నాం.
నా పేరు విశాలాక్షి అండి. నేను కొవ్వలి ఫౌండేషన్ నుంచి జరుగుతున్న ఈ మెగా జాబ్ ఫేర్ కి కన్వీనర్ నేను. ఈ రోజు ఈ ఫౌండేషన్ తరఫున మేము చేస్తున్న ఈ జా- ఈ జాబ్ మేళాకి చాలా మంచి ఆదరణ వచ్చింది. ఇంచుమించు నాలుగు వేల మంది పిల్లల వరకు ఎన్రోల్ అయ్యారండి. ఇంకా ఎన్రోల్ ఇక్కడ చేసుకోవడానికి కూడా చాలా మంది వస్తున్నారు ఇక్కడికి. మేము ఒక ఫిఫ్టీ ప్లస్ కంపెనీస్ తీసుకొచ్చామండి. అంటే ఇక్కడ I T, non I T, banking sector, pharma sector, management side, B P Os, ఇలా డిఫరెంట్ సెక్టార్స్ నుంచి వచ్చారండి. ఫిఫ్టీ ప్లస్ కంపెనీస్ వచ్చాయి. ఇక్కడ ఇంకా పెద్ద కంపెనీస్ చూసుకుంటే టెక్ మహీంద్రా కానీ, సదర్లాండ్ కానీ, ఫార్మా సెక్టార్ లో అపోలో మెడ్ ప్లస్ కానీ, బ్యాంకింగ్ సెక్టార్ లో ఐసిఐసిఐ, యాక్సిస్ బ్యాంక్స్, ఇలాగా చాలా మంచి కంపెనీస్ అందరూ వచ్చారు ఇక్కడికి. స్టూడెంట్స్ కూడా చాలా మంది వస్తున్నారండి. చాలా రష్ అయిపోయింది సడన్ గాని. ఉమ్, ఇంకా ఈవినింగ్ కి ఈ రోజు సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ లెటర్స్ ఇచ్చేస్తామండి. అంటే ఈ రోజు ఏదో జాబ్ వచ్చిన వాళ్ళకి పంపించేసేలా కాకుండా జాబ్ వచ్చిన వాళ్ళకి ఈ రోజే మేము ఆఫర్ లెటర్ కూడా ఇచ్చేసేలాగా సిక్స్టీ పర్సెంట్ కంపెనీస్ తో మేము మాట్లాడుకున్నాము. వచ్చిన పిల్లలందరూ ఈ రోజు కనీసం ఒక పదిహేను వందలు రెండు వేల మంది పిల్లలకన్నా జాబ్స్ వస్తాయని మేము అనుకుంటున్నాం. చూడాలి సార్ మరి ఇంకైతే.
నమస్కారం అండి, నా పేరు శార్వాణి. నేను ఇప్పుడు ప్రస్తుతం డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మన నర్సాపురంలో కొవ్వలి నాయుడు గారు ఇంత అద్భుతమైన కార్యక్రమం చేపట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడెక్కడి నుంచో అందరూ వచ్చి ఇక్కడ ప్లేస్మెంట్స్ చూసుకుంటే జాబ్ కొట్టే అన్న ఉద్దేశంతో ప్రిపేర్ అయ్యి అందరూ రావడంతో చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఇక్కడ జాబ్ కొడదామని వచ్చాను. పది యాభైకి పైగా కంపెనీలు ఇక్కడికి రావడం జరిగిందండి. అన్ని రంగాల్లో ఉన్నాయి. టెన్త్, ఇంటర్, డిగ్రీ, పీజీ అందరికీ కూడా సౌకర్యంగా ఉంటుంది. ఇక్కడికి ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా స్వయంగా మన ఊరికి తీసుకొచ్చి ఇంత అద్భుతమైన కార్యక్రమం చేపట్టినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.